మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on I News YouTube channel సంప్రదించవలసిన number seven eight four two three two three three double nine.
ఐకాన్ ఆఫ్ ద సీస్ ప్రపంచంలోనే అతిపెద్ద క్రూయిజ్ నౌక తన తొలి ప్రయాణంలో పర్యావరణవేత్తల నుంచి తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కొంటోంది. ఏకంగా ఐదు వేల మంది పర్యాటకులు ప్రయాణించే అవకాశం ఉన్న ఇందులో లిక్విఫైడ్ నేచురల్ గ్యాస్ వినియోగించడమే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
ప్రపంచంలోని అతిపెద్ద క్రూజ్ నౌక అమెరికాలో ఫ్లోరిడాలోని మయామి నుంచి తన తొలి ప్రయాణాన్ని మొదలుపెట్టింది. ఈ నౌక ప్రయాణంలో విడుదలయ్యే మీథేన్ ఉద్గారాలపై ప్రపంచవ్యాప్తంగా ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. వీటి నడుమే ఇది ప్రయాణం మొదలుపెట్టింది. దీని పేరు ఐకాన్ ఆఫ్ ద సీస్. ఈ నౌక మూడు వందల అరవై ఐదు మీటర్ల పొడవుండగా ఇందులో ఇరవై డెక్లు ఉన్నాయి. గరిష్టంగా ఏడు వేల ఆరు వందల మంది ఈ నౌకలో ప్రయాణించవచ్చు. ఈ నౌక రాయల్ కరేబియన్ గ్రూపుకు చెందినది. ఇది ఏడు రోజుల పాటు వివిధ ఉష్ణమండలాల ప్రాంతాల్లో ప్రయాణిస్తూ పలు దీవులను చుట్టి రానుంది. లిక్విఫైడ్ నేచురల్ గ్యాస్తో నడిచే ఈ నౌకపై పర్యావరణవేత్తలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనివల్ల అత్యంత ప్రమాదకర మీథేన్ గాలిలోకి విడుదలయ్యే ప్రమాదముందని హెచ్చరిస్తున్నారు. అయితే ఇది తప్పుడు నిర్ణయమని International Council of Clean Transportation Marine Programme director Brian Comer అన్నట్లు తెలుస్తోంది. సముద్ర ఇంధనంగా లిక్విఫైడ్ నేచురల్ గ్యాస్ను వాడడం వల్ల మెరైన్ గ్యాస్ ఆయిల్తో పోలిస్తే నూట ఇరవై శాతానికి పైగా అధిక life cycle green house gas ఉద్గారాలు విడుదల కానున్నాయని ఆయన తెలిపారు. ఎల్ఎన్జీతో నడిచే నౌకలు ప్రస్తుత నియంత్రణ చట్టాలు అంచనా వేసిన దానికంటే అత్యధికంగా మీథేన్ ఉద్గారాలను విడుదల చేయనున్నాయని ఇటీవల ఐసీసీటీ నివేదిక పేర్కొంది. సముద్ర ఇంధనాలుగా ప్రస్తుతం వాడుతున్న వాటితో పోలిస్తే ఎల్ఎన్జీ కాస్త స్వచ్ఛమైనదే. కానీ ఈ ఇంధనం గాలిలో లీకయ్యే ప్రమాదం ఉంది. అత్యంత శక్తివంతమైన గ్రీన్ హౌస్ గ్యాస్ మీథేన్ వాతావరణంలో కలిస్తే ఇరవై ఏళ్ల కార్బన్ డయాక్సైడ్తో పోలిస్తే ఎనభై రెట్లు ఎక్కువ వేడిని కలుగజేయనుంది. గ్లోబల్ వార్మింగ్ను తగ్గించేందుకు ఈ ఉద్గారాలను తగ్గించడం చాలా కీలకం. Liquefied natural gas fuel cell టెక్నాలజీతో నడిచే రాయల్ కరేబియన్ ఇంటర్నేషనల్ తొలి నౌక. అధునాతన నౌకలకు ఇంటర్నేషనల్ మారిటైమ్ ఆర్గనైజేషన్ నిర్దేశించిన దానికంటే ఇరవై నాలుగు శాతం ఎక్కువగానే ఇంధన సమర్థతను ఐకాన్ ఆఫ్ ద సీస్ కలిగి ఉందని రాయల్ కరేబియన్ అధికార ప్రతినిధులు పేర్కొంటున్నారు. రెండు వేల ముప్పై ఐదు నాటికి జీరో ఉద్గారాలతో నౌకను ప్రవేశపెట్టాలని కంపెనీ చూస్తుంది. అయితే ఐకాన్ ఆఫ్ ద సీస్ రూపొందించేందుకు మొత్తం రెండు బిలియన్ డాలర్ల అంటే భారత కరెన్సీలో పదహారు వేల ఆరు వందల ఇరవై నాలుగు కోట్లు ఖర్చయింది. ఏడు స్విమ్మింగ్ పూల్స్, నలభైకి పైగా రెస్టారెంట్లు, బార్లు, లాంజ్లు దీనిలో ఉన్నాయి.
ఐకాన్ ఆఫ్ ద సీస్ ఆరు లక్షల డెబ్బై ఐదు వేల కిలోవాట్ శక్తిని అందించే ఆరు లాంగ్ పవర్డ్ ఇంజన్లను కలిగి ఉంది. ఇతర పర్యావరణ అనుకూల సాంకేతికతలు ఉన్నాయి. పోర్ట్లో ఉన్నప్పుడు ఒడ్డు శక్తిని ఉపయోగించగల సామర్థ్యం, అదనపు ఇంజిన్ వేడిని ఉపయోగించుకుని పునర్నిర్మించే వేస్ట్ హీట్ క్యాప్చర్ సిస్టమ్ కూడా ఉంది. రాయల్ కరేబియన్ నౌకల్లో ఆచారం ప్రకారం డెక్స్ ఐదు మరియు ఆరులోని రాయల్ ప్రొమోనేడ్ అనేది ఓడ గుండె కొట్టుకునేలా ఉంటుంది. దీని ప్రధాన భాగం పెర్ల్ మూడు వేల కంటే ఎక్కువ ప్యానెళ్లను కలిగి ఉన్న గ్లాస్ ఆర్ట్ ఇన్స్టాలేషన్ రంగులను ఆకర్షిస్తోంది. ఓడ విల్లుపై ఉన్న గాజుతో కప్పబడిన aqua dome icon of the seas అత్యంత విలక్షణమైన లక్షణాల్లో ఒకటి. ఎనభై రెండు అడుగుల ఎత్తు, నూట ఇరవై నాలుగు అడుగుల వెడల్పుతో గోపురం ఆరు వందల గాజు పలకలను కలిగి ఉంటుంది. పగటిపూట సముద్రపు దృశ్యాలను చూపిస్తూ కనువిందు చేస్తుంది. ఇక రాత్రి సమయంలో ఇది యాభై అడుగుల జలపాతంలో కూడిన ఆక్వా థియేటర్ను కలిగి ఉంది. ఓడలోని మెజారిటీ గదులు ముగ్గురు లేదా అంతకంటే ఎక్కువ మంది వ్యక్తులకు వసతి కల్పిస్తాయి. ఓడ నాలుగు ప్రధాన విభాగాల్లో మొత్తం రెండు వేల ఎనిమిది వందల ఐదు క్యాబిన్లు ఉన్నాయి. ఇదిలా ఉంటే ఈ నౌక రెండు లక్షల యాభై వేలకు పైచిలుకు టన్నుల బరువు కలిగి ఉంది. ఈ నౌకలో కేవలం సిబ్బందే దాదాపు రెండు వేల ఐదు వందల మంది ఉన్నారు. అంతేకాకుండా ఒకేసారి ఐదు వేల మందికి పైగా ప్రయాణికులు ఇందులో ప్రయాణించే విధంగా రూపొందించారు. ఇక ఆహారం విషయానికి వస్తే ప్రపంచంలోని నలభై ప్రముఖ దేశాలకు చెందిన రకరకాల ఫుడ్స్ అందుబాటులో ఉంటాయి. తాజాగా ఈ నౌక జూన్ ఇరవై రెండున విజయవంతంగా ట్రయల్ రన్ నిర్వహించింది. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో మియామి నుంచి ఈ నౌక బయలుదేరి కరేబియన్ సాగర తీర ప్రాంతాల్లోని జిల్లాల మీదుగా ప్రయాణిస్తుంది. కనిష్టంగా ఏడు రాత్రులు ఈ ఓడలో గడిపేందుకు ఫిన్లాండ్ దేశ కరెన్సీ ప్రకారం మూడు వేల పౌండ్లు చెల్లించాలి. అంటే దాదాపు మూడు లక్షలకు పైగానే వెచ్చించాలి. నౌకలోని రాయల్ లాఫ్ట్ సూట్లో రెండు బెడ్రూమ్లు, dining area, hot tub, terrace, baby grand పియానోతో కూడిన లివింగ్ రూమ్లున్నాయి. ఓడలో outdoor relaxation zone, Royal Caribbean cruise లైనర్లున్నాయి. నౌకలో ఉన్న సన్సెట్ కార్నర్ సూట్ అద్భుతమైన సముద్ర వీక్షణ అనుభూతిని పర్యాటకులకు అందించనుంది. Thrill island, adventure zone, water park, rock climbing wall, mini golf course, Crown's Edge ఉన్నాయి.
iDHINIJAMలో మరో షార్ట్ బ్రేక్.